మచిలీపట్నంలో పేరు నాని గారి కొడుకు ఇక్కడ అసెంబ్లీ క్యాండిడేట్గా వైసీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నాడు అతను ఎనిమిదో వార్డులో ప్రచారానికి వెళ్తున్నప్పుడు అక్కడ మా జనసేన కార్యకర్త ఇంతకుముందు కార్పొరేటర్గా కంటెస్ట్ చేసినటువంటి కర్రీ మహేష్ జనసేన తరఫున కంటెస్ట్ చేసినటువంటి కర్రీ మహేష్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కర్రీ మహేష్ని ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతూ ఆయన అక్కడ లేకపోతే నాగబాబు అనేటువంటి అన్న కొడుకుని ఇష్టం వచ్చినట్లు ఆ బ్యాచ్ అంతా చేరి ఇష్టం వచ్చినట్లు కొట్టి ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి మహిళా సోదరి మనందరికి కూడా ఈ రకంగా అయినటువంటి దెబ్బలతోటి కొట్టి అసలు ఒక తాలిబొట్ట లాగి అసలు ఒక మహిళ మీద ఆ రకమైనటువంటి దాడి చేయొచ్చా లేదా అనేటువంటిది కూడా తెలియకుండా విచక్షణారహితంగా బీసీ మహిళల మీద కూడా దాడి చేశారు నేను ఈ వైసీపీ ప్రభుత్వాన్ని అడుగుతున్నా మాట్లాడితే మీరు నా ఎస్సీలు నా పీసీలు అంటారే అన్యాయంగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఆ పక్కన ఎమ్మెల్యేకి కంటెస్ట్ చేస్తున్నటువంటి క్యాండిడేట్ బయట నిలబడి వాళ్ళందరినీ లోపలికి పంపించి మహిళల మీద ఈ బాబు నాగబాబు అనేటువంటి అబ్బాయిని ఈ రకంగా కొట్టి వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేయడానికి మళ్ళీ వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి వైసీపీ కార్యకర్తలు అందరూ పోలీస్ స్టేషన్కి వచ్చి పేరు నాని దగ్గరుండి వీళ్ళందరి చేత మళ్ళీ పోలీస్ స్టేషన్లో వాళ్ళకు కొట్టించారు పోలీస్ స్టేషన్ ఆ పోలీస్ స్టేషన్లో కొట్టినటువంటి సిసి కెమెరా టీవీ అవి కూడా రికార్డ్స్ ఉన్నాయి మొత్తం కూడా సీసీటీవీ ఫుటేజ్ కూడా మొత్తం ఉంది మేము ఎస్పీ గారిని కోరుతా ఉన్నాం ప్రజాస్వామ్య పద్ధతిలో అవన్నీ టీవీ ఫుటేజ్ మొత్తం బయటికి తీసి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా త్రీ నాట్ సెవెన్ త్రీ నాట్ సెవెన్ పెట్టేసి వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసు మీద పెట్టేసి వాళ్ళని గా అరెస్ట్ చేయాలి ఈ ఏదైతే ఈ సెల్ లో రికార్డులు ఉన్నాయో ఇవన్నీ మేము ఎలక్షన్ కమిషన్ గారికి పంపుతున్నాం డీజీపీ గారికి పంపుతున్నాం గవర్నర్ గారికి పంపుతున్నాం రాష్ట్రపతి గారికి పంపుతున్నాం మేము ప్రజాస్వామ్యాన్ని కోరుతా ఉన్నాం మీరు కానీ పోలీసులు కానీ ఇమ్మీడియట్గా చర్యలు తీసుకొని ఆ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ఆ ని మొత్తం అరెస్ట్ చేసి ఇక్కడ స్వేచ్ఛగా ఎలక్షన్స్ చేసుకునే విధంగా కానీ కానీ మీరు కానీ మాకు కానీ రక్షణ యోగ కోతి కానీ మీ అందరం పోయి పేరునాని ఇంటి ముందు రేపు టైం ఫిక్స్ చేసి ఈ మచిలీపట్నం పార్లమెంటు రూరల్ మండలంలో అన్ని వార్డుల్లో ఉన్నటువంటి జనాల మొత్తం కూడా వచ్చి పేరునాని గారి ఇంటి ముందు ధర్నా చేసి ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేమందరం కూడా చెప్తా ఉన్నాం ఇది మనం ఎక్కడున్నాం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నావా పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు కూడా ఇలాంటి అరాచకాలు మేము ఎక్కడ చూడలేదు మన చరిత్ర ఎక్కడ చూడలేదు ఒక స్వచ్ఛమైన వాతావరణంలో ఎలక్షన్స్ జరుగుతూ ఉంటే ఇష్టం వచ్చినట్టు బీసీ మహిళల మీద అసలు ఈ పని చెయ్యొచ్చా చేయకూడదా అనేటువంటి విశిక్షణ లేకుండా వాళ్ళ మీద ఎక్కడ పడితే అక్కడ ఇదేనా మీరు కి ఇచ్చేటువంటి గౌరవం నేను చెప్తా ఉన్నాపడుతున్నా వాళ్ళు లేడీస్ వాళ్ళు లేడీస్ దండం పెడుతున్నారు కానీ వదలలేదు అక్కడి నుంచి వాళ్ళు మాకు రక్షణ కల్పించమని పోలీస్ స్టేషన్కి వస్తే పోలీస్ స్టేషన్లో కూడా మీరు వచ్చి వాళ్ళ కొట్టారంటే అసలు మీ ధైర్యం ఏంటి పోలీసు వ్యవస్థ ఏం చేస్తా ఉంది అసలు ఇది ప్రజాస్వామ్యమా ఒక పక్క కాపలా కాస్తా ఉందా ఇమీడియట్గా పేర్నాని వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి అతను కొడుకుని అదే రకంగా వచ్చినటువంటి కార్యకర్తలందరినీ కూడా ఇమీడియట్ గా అరెస్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఈ రోజు పోలీసు వారిపై ఉంది మేము ఇమిడియట్ గా మేము అన్ని సంస్థలకి అంటే ఎలక్షన్ కమిషనర్ కి డీజీపీకి అందరికి మేము రిపోర్ట్ చేస్తా ఉన్నాం వచ్చి ఒకసారి ఇల్లు వీళ్ళకి ఒకటే ఓడిపోతున్నాము అనేటువంటి డౌట్ భయం వచ్చేసింది వాళ్ళకి ఏదో ఒక రకంగా గందరగోళాలు చేసి ప్రజల్ని భయప్రాంతులు చేయాలనుకుంటున్నారు ఇది స్వచ్ఛంగా శాంతియుతంగా చేసుకునేటువంటి ఎలక్షన్ చేసుకునేటువంటి మచిలీపట్నాన్ని ఒక బ్యాచ్ తయారై ఇక్కడ అది ఏ బ్యాచ్ మీ అందరికీ తెలుసు గందరగోళం చేస్తూ ఉన్నారు నేను ఒకటే అడుగుతున్నా ప్రతి ఇంట్లో కూడా మహిళలు ఉంటారు ప్రతి ఇంట్లో మహిళలు ఉంటారు అది జరగరాని చోట జరిగితే ఏంటో మీరు ఒకసారి అర్థం చేసుకోండి ఇది మంచి పద్ధతి కాదు కార్యకర్తలందరికీ నేను పిలిపిస్తా ఉన్నా వీటన్నిటికి మీరు ఎవరు భయపడద్దు మనం శాంతియుతంగా ఎలక్షన్ చేద్దాం ప్రజాస్వామ్య పద్ధతిలో మనం ఎలక్షన్ చేద్దాం ఇతన్ని రోజు జరిగినటువంటి ఒక జనసేన కార్యకర్త ఇంటికెళ్ళి నువ్వు చొక్కాలు పట్టుకొని లేడీస్ని చీరలు పట్టుకొని లాగుతున్నావు అంటే నీ యొక్క ధైర్యం ఏంటో మేము చూస్తాం నీకు నీకెవరిచ్చారు ఇంత ధైర్యం అసలు ఇది ప్రజాస్వామ్యంలో ఉందా ఒక జనసేన కార్యకర్తలని లేడీస్ ని బీసీలు ఇష్టం వచ్చినట్టు కొడతావా ఇంటికెళ్ళి